మరి మనం ఇప్పుడు ఎవరి కోసం మాట్లాడుకుంటున్నామండి? ఉమెన్స్ కోసం మాట్లాడుకుంటున్నాం. ఉమెన్ అంటే ఏంటి అసలు? ఉమెన్ ఎందుకు ఇలా ఉంటుంది? ఒకరిని చూస్తే ఈర్ష్య ఎందుకు? ఒకరిని చూస్తే అసూయ ఎందుకు? సాటి మహిళ తన తోటి మహిళ పట్ల అలా ప్రవర్తిస్తే ఏం బాగుంటుంది చెప్పండి? ఎందుకంటే మెయిన్ గృహిణుల కోసం మానేద్దాం. మనం ఉద్యోగాలు చేసుకునే ఆడవాళ్ళు ఖచ్చితంగా బయటికి వెళ్ళి చాలా కష్టపడి పనిచేస్తారు. వాళ్ళు ఎన్నో రంగాల్లో చక్కని అభివృద్ధి బాట అయితే వేసుకున్నారు, చక్కగా అభివృద్ధి పడుతున్నారు. అభివృద్ధి చెందేటప్పుడు ఈ మహిళని ఒకే చోట పనిచేసే మహిళలు ఒకరంటే ఒకరికి గౌరవం ఉండదు, ఒకరి పట్ల ఒకరికి స్నేహభావం ఉండదు, ఒకరిని చూస్తే ఒకరికి అసూయ ఎక్కువ. ఏంటంటే నన్ను డామినేట్ చేసేస్తుంది ఆవిడ, నన్ను డామినేట్ చేసేస్తుంది ఈవిడి. ఏంటండి డామినేషన్? ఏంటండి? ఎవరు చేసినా మీ ఉద్యోగం మీరు చేసుకుంటారు, వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేసుకుంటారు. ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అసలు మనుషులకి? మనకి ఎందుకు వస్తున్నాయండి ఇలాంటి ఆలోచనలు? అసలు రావద్దు, మనకి రాకూడదు. ఎందుకంటే మనం ఉమెన్ ఎం ఎంపవర్మెంట్ ఎంపవర్మెంట్ అంటున్నాం. మహిళలు ఎన్నో రంగాల్లో అభివృద్ధిని సాధిస్తున్నారు. ఇలాంటి సమయంలో మనలో మనకే గొడవలు, మనలో మనకే పడకపోవడము, ఇలాంటివి జరగడం వల్ల మహిళల యొక్క అభివృద్ధి ఎంత ఉన్నప్పటికీ కూడా సొసైటీలో మంచి గౌరవం అయితే దక్కదండి లేడీస్కి. దగ్గ సగం దక్కకపోవడం కారణం కూడా ఇదే. మీకు మీకు పడదు, మీరు మీరే శత్రువులు, ఆడదానికి ఆడే శత్రువు, ఇలాంటి మాటలన్నీ మనం ప్రవర్తించే విధానం వల్లనే వస్తున్నాయి. ఇది మనం మానుకోవాలి ఫస్ట్. మనం ఒకరిని తక్కువ చేసి మాట్లాడడము, లేకపోతే నీకంటే నేను గొప్ప, నువ్వే నువ్వే గొప్ప కాదు, ఇలా మాట్లాడుకోవడం మాత్రం కరెక్ట్ కాదండి. మీరు వాళ్ళకి సాయం చేయొద్దు, వాళ్ళని మీరు పొగడొద్దు, వాళ్ళని కాలు పట్టుకొని మాత్రం లాగద్దు. వాళ్ళు ఉద్యోగం చేసే విధానంలో వాళ్ళకి కష్టపడి వాళ్ళు పనిచేస్తారు, మీరు కష్టపడి పనిచేస్తారు. కానీ ఇక్కడ కొన్ని భేదాభిప్రాయాలు అయితే మనుషుల్లో ఉన్నాయండి. అది వదిలించుకుంటే చాలా బాగుంటుంది. ఒక రెగ్యులర్ ఎంప్లాయ్ ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయ్ పట్ల చాలా వివక్ష చూపిస్తున్నారు. చాలా చాలా నేను సొసైటీలో చూస్తున్నాను. ఒక రెగ్యులర్ ఎంప్లాయ్ రెగ్యులర్ ఎంప్లాయీకి ఇచ్చుకున్న సపోర్టు ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీకి ఎందుకు ఇవ్వట్లేదండి? ముప్పై రెండు వేలకి ముప్పై మూడు వేలకి అలా కష్టపడి ఉద్యోగాల్లోకి వస్తుంటే లక్ష రూపాయలు తీసుకునే వాళ్ళు వీళ్ళని ఎందుకు తక్కువగా చూస్తున్నారు? వీళ్ళకి ఇష్టపడే వచ్చారు ఉద్యోగంలోకి, వీళ్ళకి అవసరమయ్యే వచ్చారు ఉద్యోగంలోకి, చదువుకున్నారు కాబట్టి ఖాళీగా ఇంట్లో కూర్చోవడం ఎందుకు అన్న ఉద్దేశంతో కూడా ఉద్యోగాల్లోకి వచ్చిన వాళ్ళు ఉంటారు.
చదువుకున్నామంటే దానికి ఎంతో కొంత ఉద్యోగం చేయాలని ఆశ ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి. కానీ అలాంటప్పుడు నిన్ను ఎవడు రమ్మన్నాడు ఉద్యోగంలోకి, అంత ఉద్యోగం అవసరం లేకపోతే మానేయచ్చు కదా, ఇలాంటి డైలాగులు కూడా వేస్తున్నారండి సొసైటీలో చూస్తున్నప్పుడు. నేను అందుకనే మెయిన్ యూట్యూబ్ ఛానల్ పెట్టాలని అనుకోవడానికి కారణం ఏంటంటే, ఎక్కడెక్కడో వాళ్ళందరూ వీడియో చూస్తారు ఖచ్చితంగాని, అప్పుడు కొంతలో కొంతైనా మార్పు వస్తుంది అన్న ఆశతో చేస్తున్నానండి. మీరు దయచేసి స్కిప్ చేయకండి వీడియోని, పూర్తిగా వినండి. నేను ఎందుకోసం మాట్లాడుతున్నాను, ఎవరు ఎలా బాధపడుతున్నారో, మనం ఎవరిని బాధ పెట్టకూడదు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీరు వీడియో అయితే దయచేసి పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా నేను చెప్పాల్సింది చాలా ఉన్నాయండి. అసలు ఉమెన్ అంటే అర్థం ఏంటి? ఉమెన్ అంటేనే అందులో మంచి అర్థం ఉంది. అసలు మీకు తెలుసా ఉమెన్ అంటే ఏంటి? డబ్ల్యూలో వండర్ఫుల్ మదర్, ఓ అంటే ఏంటి? అవుట్ స్టాండింగ్ ఫ్రెండ్, ఎం అంటే ఏంటి? మార్వలెస్ డాటర్, ఏ అంటే ఏంటి? ఎడోరబుల్ సిస్టర్, ఎన్ అంటే ఏంటి? Nice gift to men for God. చూసారా ఎంత మంచి అర్థం ఉందో ఉమెన్లోని. ఇంత మంచి అర్థంతో కూడుకున్న ఉమెన్ పరువు మనం తీసేస్తున్నామండి. దీనిలో అర్థం చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు ఉమెన్లో ఉన్న మంచి అర్థాలు. వండర్ఫుల్ మదర్, ఒక తల్లిగా ఒక మంచి పాత్ర ఉంది ఉమెన్లో. అవుట్ స్టాండింగ్ ఫ్రెండ్, ఒక స్నేహితురాలు ఉంది, out standing friend. Marvellous daughter, ఒక కూతురుగా ఆమె మంచి మార్వలెస్ డాటర్. ఎడోరబుల్ సిస్టర్, ఒక చెల్లెలుగా ఒక అక్కగా ఆమె పాత్ర. నైస్ గిఫ్ట్ టు మెన్, మగవాళ్ళకి మనల్ని దేవుడు మంచి గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంత మంచి అర్థంతో ఉంది మన ఉమెన్ అనే పదం. ఇలాంటి పదాన్ని మనం ఆడదానికి ఆడదే శత్రువు అనేలా తయారు చేశారు. ఇది ఎప్పుడు మారుతుందండి? నా బాధ అంతా అదే. ఆడదానికి ఆడది మిత్రువు ఎప్పుడవుతుంది? ఎప్పుడు ఒకరిని కించపరుచుకోవడము, ఒకరిని తక్కువ చేసి మాట్లాడడము, ఒకరి మీద నిందలేయడము, ఒకరిని అవమానించడము, ఇదేనా ఆడదాని ఉద్యోగం? మనం చేసేది అదేనా? అదేనా మహిళా సాధికారత అంటే? ఇన్ని సం ఇన్ని రంగాల్లో సా సాధిస్తున్నారు అభివృద్ధిని. ఎన్ని రంగాల్లో సాధిస్తున్నారండి వాళ్ళు? వైద్య, విద్య, కళారంగాలు, క్రీడారంగాలు, రాజకీయ రంగము, ఇన్ని రంగాల్లో మహిళ అభివృద్ధి సాధిస్తుంటే పక్కన వేటండి మళ్ళీని. ఈ కుళ్ళు బుద్ధులు ఎందుకు? ఈ జలసీలు ఎందుకు? ఒకళ్ళని చూస్తే ఒకళ్ళు ఓరలేరు. ఒక ఆవిడ మంచి ఉద్యోగం మంచిగా చేస్తుంది అనుకో, పది మందిలోని మంచి పేరు సంపాదించింది, పక్కన ఉన్న ఆవిడకి పడదు, వెంటనే కుళ్ళు స్వభావం వచ్చేస్తుంది. ఇది వదలండి దయచేసి, ఈ కుళ్ళు అనేది తీసేయండి. ఆడవాళ్ళు ఒకరినొకళ్ళని గౌరవించండి. మగవాళ్ళని గౌరవించమని అడుగుతున్నాం కదా, ముందు మనల్ని మనం గౌరవించుకుంటున్నామా? మనకు మనకు గౌరవం దక్కుతుందా? ఆడదాన్ని ఆడదే సరిగ్గా అర్థం చేసుకోలేదు, మగవాడు మాత్రం గౌరవించాలి. ఇది మన విధానం.
ఆడాళ్ళు ప్లీజ్, ఉద్యోగం చేసే మహిళలు ప్రతి ఒక్కరూ మీ సొసైటీ సొసైటీలో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తప్పకుండా గౌరవించండి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఈర్ష్యా బుద్ధులు వదిలేయండి, ఆ కుళ్ళు స్వభావం వదిలేయండి. అప్పుడే మనం మంచి మెట్టుకి ఎదుగుతాం. మనం ఈరోజు గడిచిపోవచ్చు, మనకు మంచిగా గడిచిపోవచ్చు. ఎంతో డబ్బు ఉన్నా కొన్ని దక్కాలన్నా దక్కవండి. పరువు అనేది ఒకటి ఉంటుంది మనకి, అది దక్కించుకోవాలంటే చాలా కష్టం. చెడు తొందరగా అంటుకుంటుంది, మంచి తొందరగా అంటుకోదు. చెడు ప్రభావం మనల్ని దారితీస్తుంది. చెడు ప్రభావం మనకొద్దు, మంచినే వెతుక్కుందాం, మంచి మార్గంలోనే నడుద్దాం. మనకు కావాల్సింది మంచి. జీవితంలో మనం ఎప్పటికైనా ఎదగాల్సింది మంచితోనే ఎదగాలండి. కాకి కలకాలం బతుకుతుంది, హంస కొంతకాలమే బతుకుతుంది. కలకాలం కాకిలా బతికే కన్నా కొంతకాలమైనా హంసలానే బతుకుదాం. మనం ఎంతకాలం బతకగలిగితే అంతకాలం అంతకాలం అని. కొన్నిసార్లు కొన్ని చోట్ల ఉద్యోగాలు చేసేటప్పుడు కొంతమంది వలన పాపం కొంతమంది ఉద్యోగాలు వదిలేసుకుందాం, చేయలేకపోతున్నాం వీళ్ళతోటి, వీళ్ళ వలన మనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు. వద్దు, అలాంటి ఆలోచన ఎప్పుడు ఎవరికి రావద్దు. మీ ఉద్యోగం మీరు చేసుకోండి. ఎవరి బుద్ధి వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఎవరి చెడ్డ బుద్ధి వాళ్ళనే ఏ రో ఏదో ఒక రోజు వాళ్ళకి బుద్ధి చెప్పేలా చేస్తుంది. అన్ని రోజులు ఒకలా ఉండవు. ఈరోజు ఎలా ఉందంటే రేపు ఎలా ఉంటుందో తెలియదు. అంటే ఐదు వేళ్ళు ఉన్నాయి మనకి. ఐదు వేళ్ళు కడుపులోకి చక్కగా వెళ్ళిపోతున్నాయి అనుకో, ఎదుటోళ్ళ కష్టం అర్థం కాదు. అలా ఐదు వేళ్ళు వెళ్ళేటప్పుడు ఐదు వేళ్ళు వెళ్ళని వాళ్ళ కోసం కూడా ఆలోచించండి. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అని కూడా ఆలోచించుకోండి. ఒక మాట అనేసేయడం చాలా సులువు, కానీ వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. అన్నమాట ఎప్పటికీ పోదు, మనసులో గాయం గాయంలా ఉండిపోతుంది. ఎవరు ఎవరిని సూదులతో గుచ్చడాలు లేకపోతే గుచ్చేలాగా మాట్లాడ్డాలు ఇలాంటివి మానుకోండి. అసలు వద్దు, ఇది మనకి అసలు వద్దు. మనం మంచిగా మహిళా సాధికారతను మనం ఎలా నిరూపించుకుంటున్నామో, అన్ని రంగాల్లో మనం ఎంత ప్రావీణ్యతను సంపాదించుకుంటున్నామో, అలాగే మహిళ అంటే మంచి పేరు తెచ్చుకునేలా ఉండాలి. వై మహిళకి మహిళే శత్రువు అనే మాట నుంచి బయటకు వచ్చి మనం మహిళకి మహిళే మిత్రువు అనేలాగా మనం తయారవుదాం. అప్పుడే మన సొసైటీ ఇంకా బాగుంటుందండి. సొసైటీ బాగుండడానికి కారణం ఆడదే. సొసైటీలో ఇంకా మంచి జరగాలంటే ఆడది శత్రువుగా కాకుండా మిత్రువుగా ఉన్నప్పుడు సొసైటీ ఇంకా బాగుపడుతుందండి. అది మీరందరూ కూడా తెలుసుకోవాలని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈవిడేట్రా బాబు ఇలాంటివి చెప్తుంది అని విసుక్కుంటున్నారా వీడియో చూడడానికి, నేను నా మాటలు వినడానికి? నేను సొసైటీని చూస్తున్నానండి, బయట ఎలా జరుగుతుందో నాకు కనపడుతుంది, కళ్ళతో కనపడుతుంది నాకు. పక్కన ఎప్పుడు ఈ సొసైటీ మారుతుంది, నేను సొసైటీని నేను ఉద్ధరించగలనా, నేను ఒక్కదాన్ని ఏమైనా చేయగలనా? నేను ఒక్కదాన్ని అయితే ఏమీ చేయలేదు, అందరు కలిస్తేనే ఏదైనా చేయగలం. అందరం ఒక మాట మీదకి వస్తేనే అన్ని పనులు చక్కగా జరుగుతాయండి.
అది ఒక ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి. ఒకరినొకరు తిట్టుకోవడము, ఒకరినొకరు అనుకోవడం వద్దు. సాటి మహిళ ఏదైనా కష్టంలో ఉంటే ఆమె కష్టాన్ని మీకు వీలైతే తీర్చడానికి ట్రై చేయండి. అంతేగాని ఇంకా పుండు మీద ఇంకా కారం వేసి ఇంకా మంట రేపుతున్నట్టు మాత్రం మా మాట్లాడకండి. అందరికీ అన్ని రోజులు ఒకలాగైతే ఉండవు కదా. నేనే గొప్ప అని ఎప్పుడు ఎవరు అనుకోవద్దు. నాకన్నా గొప్ప వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. నేను ఎప్పటికీ గొప్పదాన్ని కాదు. చాలామంది దగ్గర మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఉంటాయి, ఎన్నో నేర్చుకోవాలి సొసైటీలో. మనకు తెలియని ఎన్నో ఉంటాయి. రోజు మనకి లెసనే నేర్చుకోవాలంటే రోజు మనకి లెసన్ నేర్చుకోవచ్చు. అందుకని ఇది అందరూ కూడా తెలుసుకోండి. నేను ఎవరెవరు ఏమేమి సాధించారు, ఎన్ని సాధించారు అనేది కూడా ఒక వీడియో చేస్తానండి. ఆడవాళ్ళు ఏ విధంగా ఉంటే సాధించగలరు అన్న వీడియో కూడా చేస్తాను. అది కూడా మీరు ఖచ్చితంగా చూడాలండి. నా వీడియోస్ మీరు చూడాలి, నా వీడియోస్ మీరు సబ్స్క్రైబ్ చేయాలి. నేను చెప్పేదానిలో నిజంగా వాస్తవం ఉందా లేదా ఎవరి నాన్నే ప్రశ్నించుకోండి, ఎవరి మనస్సాక్షిని వారినే అడగండి. నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టా కాదా, మీకు నేను చెప్పేది కరెక్టే అని అని అనిపించింది అనుకుని ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, ఎస్ఆర్నో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను నెక్స్ట్ ఎవరెవరైతే ఎంతెంత పెద్ద పెద్ద శిఖరాలను అధిరోహించారో వాళ్ళందరి పేర్లతో సహా మీకు వీడియో మంచి వీడియో చేసి పెడతానండి. అది కూడా ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే అందరు కొంతమంది కన్నా తెలియని వాళ్ళు ఉంటారు, అందరూ అన్నీ తెలుసుకోలేరు కదా. నాకు కూడా చాలా తెలియవు, నేను కూడా ఇలాగే చూసి నేర్చుకుంటూ ఉంటాను, చూసి తెలుసుకుంటూ ఉంటాను. అలాగే అందరం తెలుసుకుందాం, తెలియని నేర్చుకుందాం, కొత్త ఏమైనా ఉంటే నేర్చుకుందాం. నేర్చుకొని మనం మంచి బాట వేసుకుందాం. ఓకేనా? మీకు ఈ వీడియో మరి మీకు నచ్చిందా? ఓకే, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.